Nellore నగరంలోని మూలాపేటలో వెలిసి ఉన్న శ్రీమద్ ద్రౌపతి దేవి సమేత శ్రీకృష్ణ ధర్మరాజ స్వామివారి దేవస్థానంలో బ్రహ్మోత్సవాల్లో భాగంగా Keechakavadha అలంకారం.
ఎందుకు పరిగెత్తున్న బల బల ఆతృతలో ఉన్నాడు అబ్బాయ. తడుముకుంటూ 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 పో. వస్తా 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 ఎత్తుక్కోవాలి బాగా. ఎక్కడ ఉంది ఎక్కడ ఉందని ఎత్తుక్కోవాలా. ఏ నీదో నీలో ఏం విరహం ఏం కనపడటం లేదు. ఏంటి ఏం పోయింది? విరహంతో విరహంతో. మాలిని మాలిని ఎక్కడున్నావు మాలిని? నా ప్రేయసి, నా సౌందర్య రాశి, అబ్బా ఈరోజు స్వర్గం చూపిస్తానంటే వచ్చా నేను. ఈయన పోతా ఉన్నాడు మళ్ళీ. ఏనా కొడతా అటు దగ్గరికి పో. ఉండా ఉండు ఉండా. సరే, ముసుగు తీయమంటున్నావు, ముసుగులో ఉన్నప్పుడే నా మీద నీకు మోజు, నీ సంగతి చూస్తాను అని చెప్పి అని శివాలున లేచి సింహబలు నెట్టి సంధిటము బట్టి యతి రోషమున భూమి తలమునను బడవేయ గంధర్వుడను లేచి భీమునెదుర్కొని కీచకుండు. డిస్కో బాగా బాగా. ఓయమ్మో, ఇది మాలిని కాదు నాయన, వీడు గంధర్వుడు అంత లేచాడు. ఇద్దరు కూడా కొట్టుకుంటా ఉండాడు పాప. ఆ కాలు తీసి పొట్టలో తురిమాడు, ఆ చేతులు తీసి పొట్టలో తురిమాడు, తలకాయ నిజంగా అటు చేసావు నాయన. మొత్తానికి ఒక కామన్ that.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.